శ్రీరామ్ శ్రీరామచంద్రుడి వంశవృక్షం బ్రహ్మ బ్రహ్మ కొడుకు మరీచి మరీచి కొడుకు కాశ్యపుడు కాశ్యపుడి కొడుకు సూర్యుడు సూర్యుడి కొడుకు మనువు మనువు కొడుకు ఇక్ష్వాకు ఇక్ష్వాకు కొడుకు కుక్షి కుక్షి కొడుకు వికుక్షి వికుక్షి కొడుకు బాణుడు బాణుడి కొడుకు అనరణ్యుడు అనరణ్యుడి కొడుకు పృతువు పృథువు కొడుకు త్రిశంభుడు త్రిశంభుడి కొడుకు దుందుమారుడు దొందుమారుడి కొడుకు మాందాత మాందాత కొడుకు సుసంధి సుసంధి కొడుకు ధృవసంధి ధృవసంధి కొడుకు భరతుడు భరతుడి కొడుకు ఆషితుడు అసితుడి కొడుకు సగరుడు సగరుడి కొడుకు అసమంజసుడు అసమంజసుడి కొడుకు అంశుమంతుడు అంశమంతుడి కొడుకు దిలీపుడు దిలీపుడి కొడుకు భగీరథుడు భగీరథుడి కొడుకు కుకుత్సుడు కుకుత్సుడి కొడుకు రఘువు రఘువు కొడుకు ప్రవృద్ధుడు ప్రవృద్ధుడి కొడుకు శంకనుడు శంకనుడి కొడుకు సుదర్శనుడు సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రవేదుడు శీఘ్రవేదుడి కొడుకు మరువు మరువు కొడుకు ప్రశిష్యకుడు ప్రశిష్యకుడి కొడుకు అంబరీషుడు అంబరీషుని కొడుకు నహుషుడు నహుషుడి కొడుకు ఏయాతి ఏయాతి కొడుకు నభాగుడు నభాగుడి కొడుకు అజుడు అజుడి కొడుకు దశరథుడు దశరథుడి కొడుకు రాముడు రాముడి కొడుకులు లవకుశులు ఇది శ్రీరాముడి వంశవృక్షం ఈ వంశ పరంపర విన్నా చదివినా చాలా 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 పుణ్యము